జిందాబాద్ జిందాబాద్ జయప్రదం చేయాలి సిపిఎం పార్టీ మండల మహాసభల్ని జయప్రదం చేయాలి. Red salute, red salute, order, red salute. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. సిపిఎం, సిపిఎం, సిపిఎం.
జయప్రదం చేయండి సిపిఎం బూర్గంపాడు మండల మహాసభలను, బూర్గంపాడు మండల మహాసభలను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్.
హరీష్ రావు ఇదే పనిచేశాడు. మీ అందరికి గుర్తుంటే ఎన్నికలకు ముందు భద్రాచలం కేటీఆర్ వస్తున్నప్పుడు, భద్రాచలం కేసీఆర్ వస్తున్నప్పుడు మొత్తం మన పార్టీ నాయకులందరినీ ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు, అక్రమంగా అరెస్టులు చేశారు. దేశపోయి తెల్లారులు ఇవాళ భద్రాచలం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ముఖ్యమంత్రి కేటీఆర్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాతే మొత్తం మన నాయకత్వాన్ని మమ్మల్ని అందరినీ ఆ రోజు అరెస్ట్ చేసి బయటికి పంపించారు. ఇదా అంటే కేటీఆర్కి, కేసీఆర్కి, బీఆర్ఎస్ పాలనకి, కాంగ్రెస్ పాలనకి తేడా ఏముంది ఈ రోజున? అందుకని ఈ ప్రభుత్వాన్ని, ఓ revanth reddy ప్రభుత్వమా, ఓ ముఖ్యమంత్రి గారు, దుందుడుగా మాట్లాడడం కాదు, అవాకులు చవాకులు పేల్చడం కాదు, నోటికి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి మాట్లాడడం కాదు. ఈ రాష్ట్రంలో రైతాంగం ఉంది, పేదలు ఉన్నారు, కష్టజీవులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు. ఈ అన్ని తరగతుల ప్రజలు ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం వస్తే మా కష్టాలు పోతాయి అనుకున్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే మా బాధలు పోతాయి అనుకున్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే మా పెన్షన్లు పెరుగుతాయి అన్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ రోజున మొత్తం వ్యవసాయ కూలీకి 100 రోజుల ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులు పెంచి 600 రూపాయల కనీస వేతనం ఇస్తామని చెప్పేసి ఆశతో ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నాం. కానీ అధికారంలోకి వచ్చే ముందు చెప్పిన మాటకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆచరణలో అమలు చేస్తున్న దానికి ఏ మాత్రం పొంతం లేదు.
నీ మొదటి సంవత్సరంలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత ప్రారంభమైంది. ఈ అసంతృప్తి ఉద్యమాల రూపంలోకి మరలకుండా పోరాటం ఇచ్చిన హామీలు అమలు చేస్తావా? లేదు, హామీలు అమలు చేయకపోతే ఈ మహాసభల సందర్భంగా సిపిఎం పార్టీ ఓ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది, కర్తవ్యం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం ప్రజలకి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, ఇతర హామీలన్నిటి అమలు కోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలకి సిద్ధం అవుతున్నామని చెప్పేసి ఈ మహాసభ సందర్భంగా సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలన చేసింది. కాంగ్రెస్ కొత్తగా వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారిని మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి తమ్మినేని గారి నాయకత్వంలో మన రాష్ట్ర నాయకత్వం 3 సార్లు గెలిచింది ముఖ్యమంత్రిని, ఒక్కసారి కాదు. సొంత మంత్రులకి అపాయింట్మెంట్ ఇలా, సొంత ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇలా. కానీ ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రిలా లేడు. ఏ విషయంలో? కలిసే విషయంలో లేడు, అన్నిట్లో కాదు, మళ్ళీ అపార్థం చేసుకోబాకండి. ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి లాగా కలవడానికి రానీయకుండా ఉన్నదేం లేదు. కలవడానికి రమ్మన్నాడు, వస్తే కాగితం తీసుకున్నాడు, కూర్చోబెట్టి అర్ధగంట ముప్పో గంట మాట్లాడాడు. ఓ అన్నా, ఈ సమస్యలే ఉందన్నా, ఎమ్మటే పరిష్కారం చేస్తానన్నా అని చెప్పేసి తమ్మినేని గారికి మన రాష్ట్ర నాయకత్వాన్ని హామీ ఇచ్చాడు. ఈ ఇచ్చిన కాగితాల్లో కొన్ని ఖర్చులేని కూడా వెంటనే ప్రభుత్వం పరిష్కారం చేసే ఉన్నాయి. ఉదాహరణకి మనం ఇచ్చినటువంటి తమ్మినేని గారి బృందం ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఒక హామీ ఉంది, ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఆ ఇచ్చిన డిమాండ్లో ఏంటి ఆ డిమాండ్? బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన పోరాటాల మీద ఎమ్మటే మా డీజీపీకి చెప్తా, అన్ని కేసులు మాఫీ చేస్తా అన్నాడు. ఈ కాగితం ఇచ్చి 6 నెలలైంది. 6 నెలలైంది. 6 నెలల కాలంలో పాత కేసులు ఒక్క కేసు కూడా ఈ రోజు వరకు మాఫీ కాల. మరి ఈ ప్రభుత్వం 3 సార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు. 3 సార్లు తమ్మినేని గారు మన బృందం అంతా నాయకత్వం అంతా వెళ్ళింది. వెళ్ళినప్పుడల్లా అట్లా రావట్లేదు. ఈ సమస్యలు చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి. అందుకని ఆ అటవీ హక్కుల చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసి ఇప్పటిదాకా హక్కు పత్రాలు రాని గిరిజనులందరికీ, గిరిజనేతర పేదలందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చెప్పాం. ఈ రోజు వరకు హక్కు పత్రాలు ఒక్కో గ్రామంలో సగం మందికి వచ్చినాయి, సగం మందికి ఆగినాయి. ఈ సగం మందికి ఇచ్చినటువంటి హక్కు పత్రాల భూముల్లో ఇవాళ జరుగుతుందేంటి? ఫారెస్ట్ వాళ్ళు ట్రాక్టర్ పెట్టనీయట్లేదు. ఇవాళ హక్కు పత్రాలు ఉన్నటువంటి రైతులకి బ్యాంకుల్లో లోన్లు ఇవ్వట్లేదు. హక్కు రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు ఆ అటవీ హక్కుల చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసే దాంట్లో మీరు అమలు చేయట్లేదు, దీని మీద దృష్టి పెట్టండి అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, revanth reddy కి మన తమ్మినేని గారు మిగతా మన రాష్ట్ర నాయకత్వం బృందం కలిసి వినతి పత్రం ఇచ్చింది. వెంటనే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇస్తాను, నేను పరిష్కారం చేస్తానని చెప్పేసి ఆ రకమైనటువంటి హామీ ఇచ్చాడు. 6 నెలలైంది, ఈ రోజు వరకు ఆ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు.
కేసీఆర్ గారు దిగిపోయేటప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది కార్మికుల్లో ఒక 5 రంగాల కార్మికుల యొక్క కనీస వేతనం మనం అడుగుతుంది 26,000, అప్పటికి ఉన్న జీవో 11,000. దాన్ని పోరాడగా పోరాడగా కేసీఆర్ గారు 14,000 చేశారు. ఆయన దిగిపోయే ముందు ఒక 5 రంగాల్లో కార్మికులకి. ఈ revanth reddy గారు వచ్చే ముందు మనం అడిగాం, మన పార్టీ అడిగింది, మన సిఐటి అడిగింది, నీ కనీసం ఇవాళ ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, వాళ్ళ మీద ఆధారపడిన తల్లిదండ్రులు, ఓ కుటుంబం ఒక నెల భూమికి ఆ నష్టపోయేటువంటి రైతుకి ఇవ్వాలి. ఇది చట్టంలో ఉంది. ఈ చట్టాన్ని revanth reddy ప్రభుత్వం అమలు చేయట్లా. ఈ చట్టం ప్రకారం గ్రామ సభ ఏర్పాటు చేయట్లా. ఈ చట్టం ప్రకారం రైతుల యొక్క ఆమోదాన్ని, అంగీకారాన్ని తీసుకోవట్లేదు. తీసుకోకుండా బలవంతంగా రైతుల భూముల్ని తీసుకొని వాళ్ళ ఇళ్ల మీదకి అర్ధరాత్రి తెల్లవారుజామున పోలీసులు పంపించి బలవంతంగా ఆ భూముల్ని గుంజుకొని అడ్డం వచ్చినటువంటి పేదల మీద లాఠీ చార్జీ చూపించి దారుణంగా దాడి చేసినటువంటి ఘటన లగచర్లలో ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో జరిగింది. ఎవరిది కొడంగల్ నియోజకవర్గం? ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. అంటే దీని సంకేతం ఏంటి? ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి పరిశ్రమలు పెట్టడానికి భూములు ఇవ్వదలుచుకుంటే నా నియోజకవర్గం నుంచే నేను శ్రీకారం చుట్టాను. ఎవరైనా అడ్డం వస్తే భూములు ఇవ్వనంటే, ఆ ఇవ్వటానికి సిద్ధ పడకపోతే అవసరమైతే వాళ్ళని పండబెట్టి శవాలు చేసి, అవసరమైతే బుల్డోజర్లు వాళ్ళ మీద నుంచి ఎక్కించి ఈ భూములన్నీ లాక్కుంటా అని చెప్పేసి హెచ్చరికల సంకేతాలు ఇవ్వడానికైనా ఈరోజు లగచర్లలో నువ్వు పనిచేస్తున్నావు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీ హెచ్చరిక చేసింది. మన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు హెచ్చరిక చేశారు, తమ్మినేని గారు. ఇవాళ రైతుల ఆమోదం లేకుండా, రైతుల అంగీకారం లేకుండా పంటలు పండే భూములు తీసుకోవడానికి వీలు లేదు. ఆ పంటలు పండే భూములకి బదులు పంటలు పండకుండా ఉండేటువంటి భూములు అదే లగచర్లలో బోల్డంత భూమి ఉంది. పెద్ద పెద్ద బలిసిన దొరల భూస్వాముల చేతుల్లో ఉన్నటువంటి వందల ఎకరాలు ఉన్నాయి. ఆ ఎకరాలు పెట్టుకో గ్రీన్ సిటీని, ఫార్మా సిటీని. అంతే తప్ప రైతులు పండించే పంటల్లో మాత్రం ఇట్లాంటివి పెడితే మాత్రం మొత్తం వామపక్ష పార్టీలు సిపిఎం వచ్చి నీ సంగతి తెలుస్తాను ఖబర్దార్ అని చెప్పేసి నిన్న మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు లగచర్లలో ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేశారు. అంటే నీ అడుగులు ఎడిపోతున్నాయి, నీ అడుగులు ఎడుబడుతున్నాయి. అంటే బీఆర్ఎస్కి ఇవాళ కాంగ్రెస్కి తేడా ఏముంది? ఏ తేడా లేదు. ఇద్దరు దొందు దొందే, ఇద్దరు ఒకే రకమైనటువంటి పాలన చేస్తా ఉన్నారు. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్తే, మంత్రులు ఎక్కడికి వెళ్తే, ఎక్కడ పర్యటన ఉంటే అక్కడ సిపిఎం నాయకుల్ని, సిపిఎం ప్రజా సంఘాల నాయకుల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేసి అక్రమంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ముఖ్యమంత్రి అక్కడి నుంచి వెళ్ళేదాకా, మంత్రులు అక్కడి నుంచి వెళ్ళేదాకా స్టేషన్ నుంచి బయటికి మళ్ళీ వాళ్ళ గ్రామాలకు పంపించట్లే.
బీఆర్ఎస్ కూడా ఇదే పని చేసింది, కేసీఆర్ కూడా ఇదే పని చేశాడు, కేటీఆర్ ఇదే పని చేశాడు, హరీష్ రావు ఇదే పని చేశాడు. మీ అందరికి గుర్తుంటే ఎన్నికలకు ముందు భద్రాచలం కేటీఆర్ వస్తున్నప్పుడు, భద్రాచలం కేసీఆర్ వస్తున్నప్పుడు మొత్తం మన పార్టీ నాయకులందరినీ ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేశారు, అక్రమంగా అరెస్టులు చేశారు. దేశపై తెల్లారులు ఇవాళ భద్రాచలం పోలీస్ స్టేషన్లో నిర్బంధించి ముఖ్యమంత్రి కేటీఆర్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాతే మొత్తం మన నాయకత్వాన్ని మమ్మల్ని అందరినీ ఆ రోజు అరెస్ట్ చేసి బయటికి పంపించారు. ఇదా అంటే కేటీఆర్కి, కేసీఆర్కి, బీఆర్ఎస్ పాలనకి, కాంగ్రెస్ పాలనకి తేడా ఏముంది ఈ రోజున? అందుకని ఈ ప్రభుత్వాన్ని, ఓ revanth reddy ప్రభుత్వమా, ఓ ముఖ్యమంత్రి గారు, దుందుడుగా మాట్లాడడం కాదు, అవాకులు చవాకులు పేల్చడం కాదు, నోటికి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి మాట్లాడడం కాదు. ఈ రాష్ట్రంలో రైతాంగం ఉంది, పేదలు ఉన్నారు, కష్టజీవులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు. ఈ అన్ని తరగతుల ప్రజలు ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం వస్తే మా కష్టాలు పోతాయి అనుకున్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే మా బాధలు పోతాయి అనుకున్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే మా పెన్షన్లు పెరుగుతాయి అన్నారు, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ రోజున మొత్తం వ్యవసాయ కూలీకి 100 రోజుల ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులు పెంచి 600 రూపాయల కనీస వేతనం ఇస్తామని చెప్పేసి ఆశతో ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నాం. కానీ అధికారంలోకి వచ్చే ముందు చెప్పిన మాటకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆచరణలో అమలు చేస్తున్న దానికి ఏ మాత్రం పొందడం లేదు. వాడెక్కే వరకు వాడమల్లా, వాడు దాటిన తర్వాత బోడమల్లాగా నీ వ్యవహారం కూడా ఉంది. నువ్వు వచ్చింది అధికారంలోకి వచ్చి సంవత్సరమే కావస్తుంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వచ్చినటువంటి వ్యతిరేకత, 10 ఏళ్లలో చివరి సంవత్సరం వచ్చినటువంటి వ్యతిరేకత నీ మొదటి సంవత్సరంలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత ప్రారంభమైంది. ఈ అసంతృప్తి ఉద్యమాల రూపంలోకి మరలకుండా, పోరాటాల రూపంలోకి మరలకుండా, ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గాల్ని, ఈ ప్రభుత్వం ప్రజల మీద వేసే భారాల్ని ప్రజలు ఉద్యమాలకి రోడ్ల మీదకి వచ్చే లోపు నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తావా, లేదు హామీలు అమలు చేయకపోతే ఈ మహాసభల సందర్భంగా సిపిఎం పార్టీ ఓ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది, కర్తవ్యం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం ప్రజలకి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, ఇతర హామీలన్నిటి అమలు కోసం రాబోయే కాలంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలకి సిద్ధం అవుతున్నామని చెప్పేసి ఈ మహాసభ సందర్భంగా సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం, 10 ఏళ్ల తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలన చేసింది. కాంగ్రెస్ కొత్తగా వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారిని మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి తమ్మినేని గారి నాయకత్వంలో మన రాష్ట్ర నాయకత్వం 3 సార్లు గెలిచింది ముఖ్యమంత్రిని. ఒక్కసారి కాదు, 3 సార్లు గెలిచింది. కలిసిన 3 సార్లు ప్రజల సమస్యల మీద ఇంత బారు వినతిపత్రం తీసుకుపోయి ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం.
గత ముఖ్యమంత్రి 10 ఏళ్లలో ఫామ్ హౌస్లో తాగి బండాడు. ఏ రోజు సొంత మంత్రులకి అపాయింట్మెంట్ ఇలా, సొంత ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇలా. కానీ ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రిలా లేడు. ఏ విషయంలో? కలిసే విషయంలో లేడు, అన్నిట్లో కాదు, మళ్ళీ అపార్థం చేసుకోబాకండి. ఈ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి లాగా కలవడానికి రానీయకుండా ఉన్నదేం లేదు. కలవడానికి రమ్మన్నాడు, వస్తే కాగితం తీసుకున్నాడు, కూర్చోబెట్టి అర్ధగంట ముప్పై గంట మాట్లాడాడు. ఓ అన్నా ఈ సమస్యలే ఉందన్నా, ఎమ్మటే పరిష్కారం చేస్తానన్నా అని చెప్పేసి తమ్మినేని గారికి మన రాష్ట్ర నాయకత్వాన్ని హామీ ఇచ్చాడు. ఈ ఇచ్చిన కాగితాల్లో కొన్ని ఖర్చు లేని కూడా వెంటనే ప్రభుత్వం పరిష్కారం చేసే ఉన్నాయి. ఉదాహరణకి మనం ఇచ్చినటువంటి తమ్మినేని గారి బృందం ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఒక హామీ ఉంది, ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఆ ఇచ్చిన డిమాండ్లో ఏంటి ఆ డిమాండ్? బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన పోరాటాల మీద, మన ఉద్యమాల మీద పెట్టిన